హాయ్ అండి, welcome back to my channel Babigariamyie. ఇదైతే విశాల్ మార్ట్కి ఫుల్ వీడియో అండి. అక్కడ A to Z every one ఉన్నాయని చెప్పాను కదండి. ఈ క్లచ్ అయితే 200 రూపీస్ అంట. ఇంకా ఈ ఆర్టిఫిషియల్ ప్లాంట్స్ అయితే నిజంగా రియల్ ప్లాంట్స్ లాగానే ఉన్నాయి. అండ్ ఇంకా బౌల్స్, కిచెన్కి సంబంధించిన కిచెన్ సెట్స్ అన్నీ ఈచ్ అండ్ ఎవ్రీ వన్ ఉన్నాయండి అక్కడ. ప్రతిదీ ప్రైజెస్ అయితే నేను చెప్పలేను, ఎందుకంటే కొంచెం కొత్త కదా, వీడియో అది తీయడానికి నాకు కొంచెం భయం వేసింది. ఎవరన్నా ఏమన్నా అంటారేమో బాబోయ్ అనుకున్నాను, కానీ ఏదోలా ధైర్యం చేసి అయితే తీశాను. ఈ ప్లేట్స్ అయితే పిల్లలకి చాలా అట్రాక్టివ్గా ఉంటాయండి. పిల్లలకి తీసుకుంటే చాలా అట్రాక్టివ్గా ఉంటాయి. వాళ్ళు ఫుడ్ తినడానికి కానీ అలా కొంచెం ఎప్పుడు స్టీల్ ప్లేట్స్ రొటీన్గా కాకుండా అలా ఏమన్నా ట్రై చేస్తే వాళ్ళు కొంచెం అట్రాక్ట్ అయ్యి తింటారు. అండ్ ఈ బాక్సెస్ అన్నీ చాలా బాగున్నాయండి విశాల్ మార్ట్లో. అండ్ నేను నిన్న షార్ట్లో ఈ మెషిన్ ఏంటో గెస్ చేయండి అని పెట్టాను కదా, అందరూ వాట్సాప్కి పెట్టారు కానీ ఆ మిషన్ ఏంటి ఆ మిషన్ ఏంటి అని కామెంట్ సెక్షన్లో ఒక్కరు కూడా అడగలేదు. అదైతే ఐరన్ బాక్స్ అండి. చూడంగానే నాకే ఆశ్చర్యం వేసింది, ఇలా కూడా ఐరన్ బాక్స్ ఉంటుందా అని అనుకున్నాను. ఇంక ఇదైతే విశాల్ మార్ట్లో ప్రతిదీ ఉన్నాయని చెప్పాను కదండి. ఇవి బ్యూటీకి సంబంధించినవి A to Z every one ఇంకా అన్నీ ఉన్నాయి. చెప్పిందే చెప్తున్నాను అనుకోకండి. ఇంకా గ్లాస్ ఐటమ్స్ ఉన్నాయండి. చిన్న చిన్న గ్లాస్ కప్స్ అయితే ఉన్నాయి. నాకు నార్మల్గా గ్లాస్ అంటే చాలా ఇష్టం, గ్లాస్ ఐటమ్స్ వాడడం అంటే. కానీ ఎక్కడ హ్యాండిల్ చేయలేనా అని భయం అనమాట. చాలా డెలికేట్గా ఉంటాయి కదండి, అందుకని ఎక్కడ హ్యాండిల్ చేయలేను బాబు, పగలగొట్టేస్తానేమో నేనే అనేసి ప్రిఫర్ చేయను. నెక్స్ట్ ఇంకా సమ్మర్ కదండి, వాటర్ బాటిల్స్ అయితే వచ్చేసినాయి. వాటర్ బాటిల్స్ చాలా బాగున్నాయి, వెరైటీ వెరైటీ మోడల్స్ అన్నీ ఉన్నాయన్నమాట. ఇంక ఇది కింద ఫ్లోర్ అనమాట. పైన థర్డ్ ఫ్లోర్లో గ్రాసరీ ఇవన్నీ ఉన్నాయి. సెకండ్ ఫ్లోర్ వచ్చేసి మెన్స్కి సంబంధించినవి ఉన్నాయి. మొన్న షార్ట్లో అప్లోడ్ చేశాను కదండి, టీ షర్ట్స్ చాలా రీజనబుల్గా ఉన్నాయని. 99 నుంచి స్టార్టింగ్ ఉన్నాయి. ఒక చోట అయితే 3 టీ షర్ట్స్ కొంటే 1 టీ షర్ట్ ఫ్రీ అంట. ఈచ్ వచ్చి 250 300 మేబీ అరౌండ్. కలెక్షన్ అయితే చాలా బాగుందండి. టీ షర్ట్స్ అయ్యి చాలా బాగున్నాయి, వర్తే. మనకి డైలీ వేర్కి కూడా యూజ్ అవుతాయి. ఇంకా మనకి ఎక్కడున్నా పింక్ కలరే కదండి, ఆ పింక్ కలర్ షూస్ అయితే చాలా బాగున్నాయి. తీసుకున్నా మనం యూజ్ చేస్తామేంట్లే అన్నట్టు తీసుకోలేదు.
ఇంకా నెక్స్ట్ అయితే పిల్లలు ఆడుకునే బొమ్మలు అవి చాలా ఉన్నాయండి. మా అమ్మాయికి అయితే క్యాప్ తీసుకున్నానని చెప్పాను కదా, అదేమో 99 రూపీస్. ఇంకా నెక్స్ట్ వచ్చేసి కిడ్స్ వేర్ అండి. కిడ్స్ వేర్కి ఉన్నాయి బాగానే. పిల్లలకి మనం ఎప్పుడు ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలంటే ఓ పార్టీ వేర్ లాగా పెద్ద పెద్ద ఫ్రాక్స్ కొనిచ్చేసి అటువంటి కాకుండా మనం ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలంటే ఇవైతే చాలా యూజ్ అవుతాయి అన్నమాట. మెయిన్ ఏంటంటే మనకి పిల్లలకు కూడా కంఫర్ట్గా ఉంటాయి కదా. మనం ఇచ్చేది ఏంటంటే యూస్ఫుల్గా ఉండాలనుకుంటాం కదా ఎవరైనా. పిల్లలకి ఇవైతే చాలా కంఫర్టబుల్గా ఉంటాయి అన్నమాట. అండర్ 500లోనే ఉన్నాయి ఏదున్నా. 45 రూపీస్ నుంచి 50 రూపీస్ నుంచి స్టార్ట్ ఉన్నాయి. ప్రతిదీ ఫ్రాకు అన్నీ కూడా బాగున్నాయి. క్వాలిటీ కూడా 250, 150, 199 అలాగే ఉన్నాయి. క్వాలిటీ బాగున్నాయి. ఎవరికైనా గిఫ్టింగ్ పర్పస్ అయితే ఇవి చాలా బాగుంటాయి. గిఫ్టింగ్ అనే కాదండి, మన ఇంట్లో పిల్లలు ఉంటే వాళ్ళకు కూడా ఇవి చాలా కంఫర్టబుల్గా ఉంటాయి అన్నమాట. సమ్మర్ అయినా ఏదైనా అలా కొంచెం కంఫర్టబుల్గా ఉంటాయి అన్నమాట. ఇదైతే వెళ్ళలేని వాళ్ళకి యూజ్ అవుతుంది కదా, ఇక్కడ ఇవి ఉంటాయి అని ఒక ఐడియా కోసం మాత్రమేనండి వీడియో. తినే వెళ్ళింది ఏంటి, తినే ఎక్స్ప్లోర్ చేస్తుంది ఏంటి అని మాత్రం అనుకోవద్దు ఎవ్వరు. ఏదో ఒక యూస్ఫుల్ కంటెంట్ అయితే ఉండాలి కదండి. అందుకని మీకు ఒక ఐడియా రావాలి, విశాల్ మార్ట్లో ఇవి ఉంటాయా, ఇవి కూడా ఉంటాయా అని ఒక ఐడియా రావాలి. అంటే ఇవాళ రేపు గూగుల్ వచ్చాక ఏది ఎవరు తెలియని వాళ్ళు అయితే లేరు, కానీ కొంతమంది ఉంటారు కదా తెలుసుకోవాలనుకునే వాళ్ళు, వాళ్ళ వరకు మాత్రమేనండి. దయచేసి మీరైతే ఇలా అనుకోవద్దు, తినకే తెలుసా, తినే రోజు ఇదే పనా, తిరగడమే పనా అని మాత్రం ఎవ్వరు అనుకోవద్దు. నిన్న షార్ట్లో అప్లోడ్ చేశాను కదండి, ఇక్కడైతే మూవీ షూటింగ్ జరిగిందని. మగధీర మూవీ ఐడియా ఉండి ఉంటుంది కదండి అందరికీ. అక్కడ ఫస్ట్ హీరోయిన్ని హిందువే అని తెలుస్తుంది కదా హీరోకి, రామ్ చరణ్కి, కాజల్ అగర్వాల్ గురించి బస్లో వెనక హార్స్లో రైడింగ్లో వస్తాడు కదా హీరో. ఆ షాట్ అయితే ఇక్కడే తీశారండి, ఈ రోడ్లోనే, BHL అండి. ఇక్కడైతే చాలా జరుగుతాయి. నెక్స్ట్ ఇంకో అక్కడ బొమ్మరిల్లు మూవీ ఐడియా ఉండి ఉంటుంది కదండి, ఆ మూవీ సగం షూటింగ్ అయితే ఇక్కడే జరిగిందంటండి. హాసిని వాళ్ళ ఇల్లు అండి ఇది. ఇదైతే ఇవాళ వీడియో అండి. Thanks for watching. ఎక్కడైనా బోర్గా అనిపిస్తే ఏమనుకోకండి, కొత్త కదండి, కొంచెం టెన్షన్ పడతా మాట్లాడుతున్నాను అనుకుంటున్నారు అందరూ, కానీ కాదండి. టెన్షన్ కొంచెం కొత్తలో ఎవరికైనా టెన్షన్ ఉంటుంది, కానీ అలా అని కాదు. 1 మినిట్ షార్ట్ అంటే 1 మినిట్లోనే అప్లోడ్ చేయాలి కదా, అది కొంచెం స్పీడ్గా మాట్లాడుతుంటే మీకు అలా అనిపిస్తుంది, కంగారు కంగారుగా మాట్లాడతానేమో అని. ఎంతైనా కొంచెం అలవాటు అయ్యే వరకు టెన్షన్ ఉంటుంది కదండి ఎవరికైనా. అంతేనండి ఈ video. Thanks for watching. Do like and share, subscribe to Babigariamayie.